Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత గుత్తి వంకాయ కర్రీ చేసా అండి. అంటే మసాలా పెట్టి చేస్తాం కదా, మొత్తం ఇట్లా స్టఫింగ్ పెట్టి మసాలా కర్రీ అది చేసా అనమాట. ఇది తింటున్నప్పుడు అయితే అసలు నాన్ వెజ్ కూడా వేస్ట్ ఏమో అనిపిస్తుంది. అంటే మసాలాను ఉంటుంది అండ్ కమ్మగా కూడా ఉంటది కదా, భలే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో గుత్తి వంకాయ కర్రీ చేసా. అండ్ అలాగే ఇలాగ మసాలా కర్రీ చేసినప్పుడు కొంచెం రసం కూడా పెడుతుంటా కదా, సో రసం టమాటా రసమే, బట్ అందులో బీట్రూట్ కూడా వేస్తా కదా, సో అందుకని బీట్రూట్ రసం కోసం ఇక్కడ రెడీ చేస్తా అనమాట. ఒక కూర, ఒక చారు, ఒక పచ్చడి ఉంటే చాలా అసలు మంచిగా వెజ్ ఫుడ్ కడుపు నిండా తినచ్చు, మొత్తం అన్ని న్యూట్రియంట్స్ అందినట్టుంటాయి అండ్ తినడానికి చాలా కమ్మగా కూడా అనిపిస్తాయి అనమాట. జనరల్గా ఒక్కొక్కసారి మసాలా కూరలు ఎక్కువ తినేస్తే కడుపంతా కొంచెం గడబిడైనట్టు అనిపిస్తుంది కదా, అట్లా కాకుండా మంచిగా టేస్టీగా అనిపిస్తుంది. సో వంకాయలు అయితే ఇక్కడ మగ్గించడానికి స్టఫ్ చేసి పెట్టేశాను కదా, అవి కడాయిలో వేసేసా. అండ్ ఇంకొక సైడ్ ఏమో బీట్రూట్ రసం పెట్టేసా. ఇవి ఫస్ట్ ముందు మగ్గించి ఆ తర్వాత మిగిలిన గ్రేవీ వేస్తా అనమాట. అలానే నేను ఎక్కువ ఆయిల్ వేసేనండి. Oil you all know, oil ఎప్పుడు తక్కువ తక్కువ అంటూ ఉంటాను. సో ఆయిల్ తక్కువ వేసే మసాలా కర్రీ చేస్తా అనమాట, వంకాయ కర్రీ. అండ్ ఇక్కడ టమాటా రసానికి ఆల్రెడీ టమాటోస్ని గ్రైండ్ చేసి పెట్టేసుకున్నా అనమాట. కొన్ని కొన్నిసార్లు బాయిల్ చేసి తర్వాత గ్రైండ్ చేయొచ్చు, కొన్ని కొన్నిసార్లు ముందే గ్రైండ్ చేసి వేసేయచ్చు. దానిలో ఒక బీట్రూట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మంచి కలర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ బేసిక్గా కలర్ కోసమే, టేస్ట్ ఇంకా తర్వాత లేండి, ఎందుకంటే ఒక బీట్రూట్ పెద్ద టేస్ట్ ఏం మారిపోదు, బట్ చూడడానికి మంచిగా రెడ్ కలర్ లో వస్తుంది అనమాట. I love that colour. So అందుకని నేను రసం పెట్టినప్పుడల్లా అందులో బీట్రూట్ కూడా వేసేస్తుంటా. ఇక్కడ ఇది మగ్గిపోయింది. అండ్ కొబ్బరి మామిడికాయ పచ్చడి చేశానండి. This is my favourite పచ్చడి అనమాట, చట్నీ అనమాట. పుల్ల పుల్లగా మామిడికాయ, కమ్మ కమ్మగా కొబ్బరి, పచ్చి కొబ్బరితో చేసుకుంటాం కదా, అది చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఆల్రెడీ చట్నీ చేసి పెట్టేశాను. ఇందులో కొంచెం మంచిగా వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అబ్బా స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంటది అనమాట. నాకు బేసిక్ గానే రోటి పచ్చళ్ళు ఇట్లాంటి చట్నీస్ ఇట్లాంటివి చాలా ఇష్టము. అందులో అన్నిటికన్నా ఇష్టమైనది ఈ పచ్చి కొబ్బరితో చేసే మామిడికాయ చట్నీ అనమాట. పచ్చి కొబ్బరితో ఏం చేసినా నాకు ఎందుకో నచ్చేస్తూ ఉంటుంది. మా ఇంట్లో పచ్చి కొబ్బరే ఉండనివ్వరండి, చిప్ప కనిపిస్తే చాలు ఎవరి కాలు తీసుకొని తినేస్తానే ఉంటారనమాట పిల్లలు, మా వారు. చిప్ప మొత్తం ఖాళీ చేసేస్తారు. ఎప్పుడు పచ్చి కొబ్బరి దొరకదు మా ఇంట్లో. ఉన్నప్పుడు ఇంకా గబగబా తీసి దాచి పెట్టేసి చేసేస్తా అనమాట. సో మొత్తానికి లంచ్ అయితే ఇది ఈరోజు. కొబ్బరి మామిడికాయ పచ్చడి, గుత్తి వంకాయ మసాలా కర్రీ, బీట్రూట్ రసం. సో బీట్రూట్ అండ్ టొమాటో రసం అనమాట. సో ఇన్ని వెజ్ కర్రీస్ ఉన్నప్పుడు మంచిగా నంచుకోవడానికి అప్పడాలో ఒడియాలో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కొన్ని గోల్డ్ ఫింగర్స్ అంటే గొట్టాలు అంటాం చూడండి, అవి వేయించాం. పిల్లలకి, మా వారికి, మామయ్య గారికి అందరికీ ఇష్టం అనమాట. సో చాలా రోజులు అయిందని అవి వేయించాను ఈ రోజు. ఇది లంచ్.
కట్ చేస్తే ఈవినింగ్ స్నాక్స్కి ఇక్కడ స్వీట్ కార్న్ బాయిల్ చేస్తున్నానండి. అంటే మనకి వర్షాకాలంలో మంచిగా కార్న్ బాగా దొరుకుతూ ఉంటుంది కదా, బట్ కార్న్ ఏంటంటే బయట నార్మల్ కార్న్ ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటా, బయట కాల్చిస్తారు కదా, బట్ అవి ఎప్పుడు దొరకవు కాబట్టి స్వీట్ కార్న్ అయితే ఎప్పుడు అవైలబుల్ గా ఉంటాయి. సో స్వీట్ కార్న్ గింజలు ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో ఉంటే వాటిని ఇక్కడ బౌల్లో వేసేసా. ఇది Agaro మల్టీ కెటిల్ అనమాట, Multifunctional kettle. ఇది ఓన్లీ బాయిల్ చేసుకోవడానికనే కాదు, వాటర్ హీట్ చేసుకోవడానికి, ఎగ్స్ బాయిల్ చేయడానికి, స్టీమ్ చేసుకోవడానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇట్లాగా నేను పొయ్యి మీద కాకుండా దీని మీద పెట్టేస్తా. ఇది కూడా ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. సో అందుకని మనం ఆఫ్ చేయడం మర్చిపోయాము అన్న భయమే ఉండదు అనమాట. అందులో కింద వాటర్ వేసి మనం ఆన్ చేసి టైమర్ సెట్ చేసేస్తే చాలు. ఇందులో ఒకేసారి మనం పైన ఒక స్టీమ్ కి, లోపల ఒకటి బాయిల్ కి అలాగా 2-3 కూడా పెట్టేసుకోవచ్చు. మొత్తం మనకి లోపల స్టీల్ లైనింగ్ తోటే వస్తుంది అనమాట. అండ్ దీని ప్రైస్ అయితే 1800 అనుకుంటాండి పడింది అప్పట్లో, మరి ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు. బట్ ఇదేంటంటే చాలా హ్యాండీగా ఉంటది అనమాట. ఈజీగా పిల్లలైనా ఎవరైనా చేసేయచ్చు, ఎస్పెషల్లీ బ్యాచులర్ లైఫ్ ఉన్నా లేకపోతే హాస్టల్స్ లో ఉంటున్నారు అట్లా అనుకున్నా సరే మంచిగా ఇది ఒకటి ఉంటే చాలు. మ్యాగీలు, ఉప్మాలు అన్ని ఇందులో చేసేసుకోవచ్చు అనమాట. సో అవి కొంచెం ఇట్లా స్టీమ్ అవ్వగానే ఆటో ఆఫ్ అయిపోతుంది. వాటిని తీసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ జల్లేసుకుంటే చాలు, వేడి వేడిగా తింటుంటే హాయిగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకో ఓపిక ఉంటే ఉల్లిపాయలు, నిమ్మకాయలు, టమాటాలు ఇలాంటి అన్ని వేసుకోవచ్చు, కానీ నేను జస్ట్ సాల్ట్ అండ్ పెప్పర్ మాత్రమే యాడ్ చేసా. ఇది ఈవినింగ్ స్నాక్స్. మీకు కనుక ఈ Agaro Multifunctional kettle మీకు యూజ్ అవుద్ది అని అనుకుంటే కనుక దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇది స్టీమింగ్కి, వాటర్ బాయిలింగ్కి అన్నిటికీ యూజ్ చేసేసుకోవచ్చు, మల్టీ ఫంక్షనల్ అనమాట. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చెక్ చేసేయండి. కట్ చేస్తే ఇంక నేను బయటకు వచ్చేసానండి. ఎందుకంటే యాక్చువల్లీ నాకు బయటకు వెళ్ళే పని ఉంది, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని ఫినిష్ చేసుకొని స్నాక్స్ కూడా త్వరగా సర్వ్ చేస్తాను అనమాట. పెట్టేసి బయటకు వచ్చేసాను. అండ్ ఈ మధ్య వెదర్ ఎలా ఉంటుందో చూస్తున్నాం కదండి. సో బయటకు వెళ్ళాలి అని అంటే నేను మోస్ట్లీ ఎక్కువ ఆటోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే బైక్ పైన వెళ్తే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఆల్మోస్ట్ ఎవ్రీడే వర్షం పడుతుంది. సో అందుకని బైక్ తీయట్లేదు. కార్లో వెళ్తేనేమో వర్షం పడిందా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, వెళ్ళాల్సిన టైం కన్నా ఎక్కువ పట్టేస్తుంది, వచ్చే టైంకి ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. సో అందుకని వీలైనంతగా ఎక్కువ ఆటోలోనే ట్రావెల్ చేస్తున్నాను. ఆటో ఏంటంటే మనకి ఎంత ట్రాఫిక్ ఉన్నా సపా సపా తీసుకెళ్ళిపోతారు కదా ఫాస్ట్ ఫాస్ట్ గా, అందుకని ఆటో బెటర్ అనిపిస్తుంది అనమాట. ఇన్ కేస్ వర్షం పడ్డా మనం తడవము అండ్ ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కోము. అండ్ ఇప్పుడు నేను ఏ ఏరియాలో ఉన్నానో మీకు చూస్తే అర్థమైపోతుంది కదండి. ఈ పైనంతా ఫ్లైఓవర్ లాగా ఇలాగా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది కదా. So this is at Uppal అనమాట. ఉప్పల్ సర్కిల్ ఇది మొత్తం ఒక ఫుల్ సర్కిల్ ఉంది. అసలు ఇది ఎవరు వాడతారు నేను అనుకున్నాను, కానీ ఫుల్ అందరూ దానిపై నుంచే వెళ్తున్నారు. అఫ్ కోర్స్ డివైడర్ అంతా కూడా బ్లాక్ చేస్తారన్నమాట, మొత్తం పెద్ద పెద్ద గ్రిల్స్ పెట్టేసి, so that nobody climbs on the divider. ఎందుకంటే మన సంగతి తెలిసిందే కదండి, అన్ని మెట్లకి అంత దూరం ఎవరు వెళ్తారు, ఈ డివైడర్ దూకేద్దాం అని చెప్పి ఎక్కి దూకేస్తా ఉంటాము. సో అలా కూడా ఆప్షన్ ఇవ్వకుండా మొత్తం డివైడర్ అంతా కూడా మొత్తం క్లోజ్ చేస్తారన్నమాట, గ్రిల్స్ అవి ఇవి పెట్టేసి. సో అందరూ కూడా పైనుంచే వెళ్తున్నారు. Actually that's the safest way, ఎందుకంటే ట్రాఫిక్ జామ్లు అవ్వవు, యాక్సిడెంట్లు అవ్వవు, నడిచే వాళ్ళకి కూడా సేఫ్ కాబట్టి. సో అందరూ అట్లాంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఏమన్నా ఉంటే అవే యూజ్ చేయడం బెటర్. అండ్ అది నైట్ టైం కూడా చూడడానికి చాలా బాగుంటుంది, లైట్స్ అవి వేసేసి. మొత్తానికి నేను వెళ్ళిన పని ఫినిష్ చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేయాలి ఫాస్ట్గా అని అనుకున్నాను. ఎందుకంటే నైట్ అయ్యేసరికి వర్షం పడుతుంది అండ్ నైట్ అయ్యేసరికి ట్రాఫిక్ కూడా పెరిగిపోద్ది అనమాట. సో అందుకని ఫాస్ట్గా వెళ్ళిపోయి ఫటాఫట్ ఫినిష్ చేసుకుని వచ్చేయాలి అని అనుకున్నా. సో వెళ్ళా, ఆటోలో వెళ్ళా, మంచిగా నా పని ఫినిష్ చేసుకున్నాను. కొన్ని డాక్యుమెంట్స్ అవి కలెక్ట్ చేసుకోవాలన్నమాట, అవన్నీ కూడా కలెక్ట్ చేసేసుకొని తీసుకుని వచ్చేసా. అండ్ వచ్చేటప్పుడు నాకు ఈ కార్ కనిపించిందండి. దీని మీద చూస్తున్నారు కదా పైన ఇలాగా హల్క్ స్టిక్ చేసుకున్నారన్నమాట కార్ పైన. అంటే మనకు పిల్లలు ఆడుకుంటారు కదా బొమ్మలు, ఇవి అవెంజర్స్ క్యారెక్టర్స్ కదా, సో అందులో హల్క్ బొమ్మను పెట్టుకున్నారన్నమాట. ఈ మధ్య ఏదో ఒకటి ట్రెండ్ అవుతున్నట్టుంది. ఒకసారి ఏదో మంకీ బొమ్మ చూసా, ఒకసారి డాక్టర్ బొమ్మ చూసా, డాక్టర్ స్ట్రేంజ్ the, and ఈసారి హల్క్ చూసా. ఇట్లాగా కార్ కి పెట్టుకుంటున్నారంటే మేబీ కొంచెం స్ట్రాంగ్ గమ్తో అట్లా పెట్టుకుంటారు అనుకుంటా. ప్రతి ఒక్కరికి ఏంటంటే లోపల ఒక ఇన్నర్ చైల్డ్ ఉండాలి అని అంటూ ఉంటారు కదా, నాకు ఇది చూస్తే అదే అనిపించింది. మేబీ వాళ్ళ పిల్లలకి ఇష్టమనా లేకపోతే వాళ్ళకే ఇష్టమని పెట్టుకున్నారో తెలియదు, కానీ ఒక ఇన్నర్ చైల్డ్ ఇంకా అలైవ్ గా ఉన్నారు అని అనిపించింది. అంటే దీంతో వచ్చేదేమీ ఉండదు, పోయేదేమీ ఉండదు, బట్ ఒక చిన్న హ్యాపీనెస్ కదా, it doesn't harm anyone literally. So అది చూస్తే మంచిగా అనిపించింది. ఇప్పుడు ఇవన్నీ క్యారెక్టర్స్ వచ్చినాయి, కానీ మా చిన్నప్పుడు మాకు తెలిసిందైతే శక్తిమాన్ మాత్రమే. శక్తిమాన్ శక్తిమాన్ అని అదే చూసేవాళ్ళం. ఆయనే సూపర్ మ్యాన్ అనమాట, ఇండియన్ శక్తిమాన్. ఇప్పటికీ గుర్తు ఆ ప్రోగ్రాము, బాగా కింద మీద పడి చూసేవాళ్ళము. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి మా వాడు చూడండి ఎలా రెడీ అయ్యాడో. అంటే నేను త్వరగానే వచ్చేయాలి నేను అనుకొని ఫాస్ట్ ఫాస్ట్ గానే వచ్చేసా, బిఫోర్ నైట్ అయ్యే లోపే వచ్చేసా. ఎందుకంటే వచ్చి మళ్ళీ డిన్నర్ ప్రిపరేషన్లు ఇవన్నీ ఉంటాయి కదా, మేము కొంచెం ఎర్లీగానే డిన్నర్ చేస్తాం. 7, 7:30 కల్లా డిన్నర్ ఫినిష్ అయిపోతుంది అనమాట. సో ఆ లోపు వీళ్ళు ఇక్కడ స్నాక్స్ రెడీ చేసుకుంటున్నారు అనమాట, దానికోసం ఇలా రెడీ అయ్యాడట.
ఏందిరా ఎండలోకి వెళ్తున్నావా? మరి
ఉల్లిపాయ కట్ చేస్తున్నా.
ఉల్లిపాయ కట్ చేయడానికి ఇంత రెడీ అవ్వాలా ఇట్లా? బందిపోటు దొంగలు అంటారు తెలుసా నీకు?
ఆ?
బందిపోటు దొంగలు అంటే తెలుసా?
తెలియదు.
రాబ్ చేస్తారు కదా దారిలో వాళ్ళు, అట్లా ఇట్లనే రెడీ అవుతారు ముఖం కనపడకుండా. ఇప్పుడు ఆ ఉల్లిపాయ కోయడానికి ఇంతదా దేనికోసం?
ఆమ్లెట్.
ఆమ్లెట్ చేసుకుంటున్నా. ఉల్లిపాయ వేసా? సరే పండా చేసుకోపో. ఇదిగోండి బౌల్లో వేసుకొని మరి దానిలో ఉప్పు కారం కలుపుకొని, ఇదిగోండి ఆనియన్ చాప్ చేసుకున్నాడు.
2 ఎగ్సా? ఓకే, వండ వేసుకో.
ఆయిల్ అయినా బటర్ అయినా.
ఇదిగోండి, ఒకడేమో ఈ ముసుగు వీరుడిలాగా ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాడు. ఇట్లా ఇట్లా అను ముందుకే వెనక్కి, అప్పుడు ఈజీగా అవుద్ది. నైఫ్ని. ఓకే సూపర్.
బటర్ వేసుకోవాలి.
ఒకడేమో ఆమ్లెట్ వేసుకుంటున్నాడు అక్కడ. వేసుకో, ఏది కావాలంటే అది వేసుకో.
ఎట్లొచ్చిందిరా బటర్తో?
వచ్చిందా? సూపర్, బాగానే వేసుకున్నారు. నైస్. ఇదిగోండి, ఒక ఆయన ఇట్లా వేసుకున్నాడు ఆమ్లెట్. సూపర్ రా, తినండి. పిల్లలకి ఇట్లాంటివి చేసేసుకోవడం వాళ్ళకి వాళ్ళకి వచ్చేసింది అనుకోండి, మనకి హ్యాపీ. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు కావాల్సింది ఆమ్లెట్ వేసుకొని కలుపుకొని తినేస్తారు. ఆమ్లెట్ అంటే ఎగ్గే కదా, ఎగ్ మంచిదే. సో హ్యాపీగా మన ఇంట్లో లేకపోయినా ఏదైనా వాళ్ళకి వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు అన్నమాట. Very good.
నవేడేస్ ఏంటంటే జెండర్తో సంబంధం లేకుండా చిన్న చిన్న కుకింగ్ పనులన్నా వచ్చి ఉండాలి అని అనిపిస్తుంది అండి. ఇన్ కేస్ మనం ఇంట్లో లేము, వాళ్ళకి ఆకలిస్తుంది అని అంటే ఏదో ఆర్డర్ చేసుకోవడమో, బయటకు వెళ్ళి ఏదో జంక్ కొనుక్కోవడమో కాకుండా ఇట్లా చిన్న చిన్న బ్రెడ్ ఆమ్లెట్స్ అని కానీ, బ్రెడ్ కానీ, లేకపోతే ఏదో ఒక టోస్ట్ కానీ, ఏవి లేకపోతే పప్పు అన్నం ఇట్లాంటి ఏవో ఒక మినిమం కుకింగ్ అయితే వచ్చి ఉండాలి అని అనుకుంటా. అందుకే పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తాను అనమాట, నీకు ఎట్లా వస్తే అట్లా చేసుకో పర్వాలేదు అని. అఫ్ కోర్స్ కింద మీద పడేస్తారు, కొంచెం మెస్సీ చేస్తారు, బట్ స్టిల్ పర్వాలేదు చేసుకో, తర్వాత మనం నీట్ చేసుకుందాము అని చెప్పి ట్రై చేయమని చెప్తూ ఉంటా. సో వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఆమ్లెట్స్ లో అయితే ఇద్దరు ఎక్స్పర్ట్ అయిపోయారనమాట. నాకు కావాలన్నా, మామయ్య గారికి కావాలన్నా, వాళ్ళ డాడీకి కావాలన్నా వాళ్ళే వేసి పెడుతూ ఉంటారు. అండ్ ఈ మధ్య ఆనియన్, కొత్తిమీర ఇట్లాంటివన్నీ వేసి మరీ చేస్తున్నారన్నమాట. చాలా బాగా చేస్తున్నారు. కొన్ని కొన్ని కొత్త కొత్త రెసిపీస్ కూడా ట్రై చేస్తున్నారు, నాకు తెలియనివి కూడాను, అంటే చిన్న చిన్న ఐటమ్స్. సో పిల్లల్ని ఏదో ఒక కుకింగ్ వచ్చేలాగా వాళ్ళు so that they can survive. ఎందుకంటే ఫుడ్ అనేది అందరికీ కావాలి కాబట్టి. సో అట్లాంటివి చిన్న చిన్న అలవాటు చేయడం బెటర్ అని అనిపించి నేను వాళ్ళని చేయమని అంటూ ఉంటాను అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.